హాయ్ అండి, welcome to Seemandhra ruchullu. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము బీరకాయ కర్రీ చేసుకుందాము. ఇక్కడ నేను బీరకాయ ముక్కలు కట్ చేసుకున్నాను, ఆనియన్, కరివేపాకు సిద్ధంగా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది చేసే ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా స్టవ్ మీద అయితే ఒక ప్యాన్, చిన్న ప్యాన్ పెట్టుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు పల్లీలు అయితే తీసుకున్నాను. ఇవి పచ్చి పల్లీలు. వీటిని సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇది ఈ కర్రీకి పల్లీలు వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసమనే ఇది ఈ పల్లీల్ని వేపుకుంటున్నాను. అలాగే ఒక మూడు స్పూన్ల వరకు ధనియాలు, ఇప్పుడు చూపించినంత కొబ్బరి ముక్క వేసుకోవాలి. కొబ్బరిని సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఈ ధనియాల్ని కూడా ఇవి కొంచెం సేపు ఒక రెండు మూడు నిమిషాలు పల్లీలు వేగిన తర్వాత ఇవి రెండు కూడా యాడ్ చేసుకోండి. కొబ్బరి, ధనియాలు ఇవి రెండు కూడా బాగా సిమ్లో పెట్టి వేపండి. ఈ కూర చేసే విధానం చాలా ఈజీగా ఉంటుంది. ఇది సంగటిలోకి, చపాతీలోకి, అలాగే పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి. ఇవి ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాము. ఇప్పుడు ఇంకొక ప్యాన్ అయితే పెట్టుకుందాము, కొంచెం పెద్దగా కర్రీ చేసుకోవటానికి. ఇలా ఈ ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఈ ప్యాన్ హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ ఆయిల్ తీసుకుంటున్నాను. నేను ఆలివ్ ఆయిల్ని వాడుతున్నాను. ఆలివ్ ఆయిల్ చాలా బెనిఫిట్స్ ఉంటాయి, చాలా మంచిది, హెల్త్ పర్పస్గా కూడా చాలా మంచిది, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఇక్కడ నేను ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా కొంచెం చిటపట్లాడాక ఆవాలు వేస్తున్నాను. ఇవి రెండు చిటపట్లాడనివ్వండి. ఈ విధంగా అలా ఇలా కలుపుకుంటూ ఉంటే త్వరగా చిటపట్లాడిపోతాయి. ఆ తర్వాత మనము ఆనియన్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ని కొంచెం వేపుకోండి. పులుసు కూరలో ఆనియన్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. పులుసు కూడా బాగా వస్తుంది, గ్రేవీ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కూరల్లో ఎక్కువ వేసుకొని తినటం మంచిది. ఎందుకంటే కళ్ళ ప్రాబ్లం ఉన్నా, సైట్ ఉన్నా అవన్నీ కూడా బాగా మంచిగా అవుతాయి. హెయిర్ కూడా బాగా గ్రోత్ ఉంటుందండి. హెయిర్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా కరివేపాకు చాలా మంచిది. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కల్ని వేసేస్తున్నాను.
అదే మనము కుక్కర్లో అయితే ఈ విధంగానే చేసుకొని రెండు విజిల్స్ పెట్టేస్తే త్వరగా అయిపోతుంది. నేను ఇక్కడ మీకు మీకోసమే నేను ఇక్కడ ప్యాన్లో చేస్తున్నాను. ఇలా వేపుకున్న తర్వాత కాస్త పసుపు వేసానండి. తర్వాత దీంట్లోకి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను కల్లుప్పు తీసుకుంటున్నాను, మీరు కూడా మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు అలాగా వదిలేస్తే అవి మగ్గిపోతాయి. మూత పెట్టుకోవాలండి కాసేపు. ఈలోపు నేను ఇక్కడ మసాలాని సిద్ధం చేసుకుంటాను. ఇవి వేపి పెట్టుకున్నాం కదా, పల్లీలు, కొబ్బరి, ధనియాలు, అలాగే ఒక ఆరు ఎల్లుల్లిపాయలు. ఇది మిక్సీ పట్టుకుందాము. నాలుగు నుంచి ఆరు వెల్లుల్లిపాయలు వేసుకోండి. వెల్లుల్లిపాయ ఎక్కువైనా ఏమీ అవ్వదు, బాగుంటుంది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. ఈ విధంగా మంచిగా పేస్ట్ అదే పొడి చేసుకుందాము. పేస్ట్ కాదండి, పౌడరే, వాటర్ వేయకూడదు. పౌడర్ని ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒకసారి మనం కూరనైతే చూద్దాము. కూరని ఇలాగే ఉడకనివ్వాలి. చాలా సేపు పడుతుంది బీరకాయ అంటే కుక్కర్ కాదు కదండి, అందువల్ల చాలా టైం పడుతుంది. కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా వదిలేయండి కాసేపు. చూసారు కదా, ఇప్పుడు ఆయిల్ అంతా పైకి తేలుతూ బాగా మగ్గిపోయింది. ఇందులో కారం వేసుకోవాలి, సరిపడా కారం వేసుకోండి. ఇది బాగా కలుపుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టాం కదా మసాలా పౌడరు, ఆ మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని బాగా కలిపి అంతా పట్టే విధంగా బాగా కలపాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుందాం. ఉడికించే ఉడికిపోయే వరకు, బాగా ఉడికేంత వరకు ఇలా పెట్టేసుకోవాలి.
ఈ కర్రీనే మా రాయలసీమ వైపు అయితే తీగాయి అంటారు, బీరకాయ తీయకూర అని అంటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.